Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి 27వ తేదీ ఆగస్టు 2025 బుధవారం వినాయక చవితి. ఆబాల గోపాలము అత్యంత పవిత్రంగా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉంటారు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా. అయితే ఇందులో ఒక ధర్మశాస్త్రం, ధర్మ సంకటం వచ్చింది. ఇళ్లల్లో చేసుకునే వాళ్ళు 3 రోజులు, 5 రోజులు, లేకపోతే 7 రోజుల్లో దేవుణ్ణి నిమజ్జనం చేస్తారు, కలిపేస్తారు. అయితే మండపాలు వీధుల్లో వేసుకునేటువంటి మండపాలు ఏవైతే పెద్ద పెద్ద మండపాల్లో పందిర్లు వేసి వీలైనంత వరకు 11 రోజులు, 15 రోజులు, 13 రోజులు, 21 రోజు ఇలా నెల దాకా కూడా జరుపుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి కొంతమంది అంటున్నారు 7వ తేదీ గ్రహణం వచ్చింది కదా ఆదివారం, కాబట్టి ఆ తర్వాత 7వ తారీఖు దాటిన తర్వాత అంటే 11 రోజులతోటే నిమజ్జనం చేసేయాలి. 12వ రోజు ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారం గ్రహణం సంపూర్ణ గ్రహణం ఉంది కాబట్టి ఆ తర్వాత పనికిరాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నిమజ్జనం చేసేయాలి అనేటువంటి ఒక వాదన వినపడుతోంది. ఇది ఎంత మాత్రము ధర్మం కాదనే చెబుతోంది. ఎందువల్ల అంటే ఆవేళ ఉదయాన్నే రాత్రి కాలంలో గ్రహణం ప్రారంభమవుతుంది. ఉదయాన్నించి అంటే ఇప్పుడు మనకు ఆలయాల్లో స్థిరంగా ఉండేటువంటి ఆలయాల్లో ఆ అర్చామూర్తులకి స్థిరమూర్తులకి ఏం చేస్తున్నాం, ఆ వేళ తొందరగా నివేదన చేసేసి దర్భ ఆ స్వామి మీద పెట్టి దానికి సంబంధించినటువంటి పదార్థాల మీద పెట్టి మనం మర్నాడు శుద్ధి చేసుకుంటున్నాం. అలాగే నిలవ ఉండేటువంటి ఊరగాయలు, పచ్చళ్ళు లాంటివి కూడా, పాలు పెరుగు లాంటివి కూడా పారబోయక్కర్లేదు. దర్భ ఆచ్ఛాదనగా పెడితే మళ్ళీ పవిత్రం అవుతుంది. గ్రహణం యొక్క దోషం ఆ కాంతి పుంజాలు ఏమీ నష్టాన్ని కలగజేయవు అనేటువంటి ఒక ఆలోచనతో మనం చేస్తూ ఉంటాం. ఇది ఏనాటి నుంచో పెద్దలు చెప్పినటువంటి విషయాలు. దీనికి ఆలోచిస్తే ఇంకా చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ 7వ తారీఖు దాటితే గణపతి నవరాత్రుల్లో ఉన్నటువంటి ఆ మండపాల్లో ఉన్నటువంటి పందిళ్ళలో ఉన్నటువంటి వినాయకుడికి చెయ్యకూడదు అనేటువంటి మాట ఎంత మాత్రము సబబు కాదు. ఇంకా ఆలోచిస్తే ఇళ్లల్లో ఉన్నటువంటి వినాయకుడు ఎన్నాళ్ళు ఉండొచ్చు అసలు అంటే 4 వారాలు మించి కనుక ఉన్నట్లయితే అపవాదులు అపఖ్యాతులు వస్తాయిట, పిల్లలకి వివాహం అనేటువంటి పరిస్థితి కూడా వస్తుంది అని ఒక శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి అంతవరకు ఉంచేవాళ్లే లేరు. కాబట్టి మండపాల్లో గ్రహణం రోజున అర్చన చేసి దర్భ ఆచ్ఛాదనగా వేసి తర్వాత స్వామిని మర్నాడు శుద్ధి చేసి మామూలుగా చక్కగా చేసుకోవచ్చు. పంచామృతాలు స్నానం చేసి మళ్ళీ చేయించుకోవచ్చు. పూజా కార్యక్రమాలు ఏమీ మానక్కర్లేదు ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి ఇదంతా కూడా గమనించి ఎదరికి వెళ్ళొచ్చు, ఎంత మాత్రమూ అనుమానం లేదు.